ప్రజల సమస్యలను పరిష్కరించేటందుకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పేరు మీద ప్రతి సోమవారం ప్రత్యేక కార్యక్రమాన్ని నాడు కూటమి సర్కార్ షాల్ చేసింది. దీంతోని పేదలకు పాయిదా అయ్యే పనులు చెయ్యాలి, వాళ్ళ తిప్పలు తీర్వాలని సర్కార్ పెద్దలు అనుకుంటున్నారు. కానీ మోక మీద మాత్రం కథ వేరే ఉంటున్నది. అదేంది అని అంటారా? చలో వార్త వస్తుంది, మీరే చూడండి. ఈ ఖాళీ కుర్చీలను చూడంగానే మీకు ఇది బరాబర్ సర్కార్ ఆఫీసే అని యాదికచ్చే ఉంటది. అవు, మీరు అనుకున్నట్టు ఇది సర్కార్ ఆఫీసే. ఇక్కడ ఒక కాడనే కాదు, చాలా సర్కార్ ఆఫీసుల సుతం గిట్లనే ఖాళీ కుర్చీలు దర్శనం ఇస్తాయి. ఇక మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ప్రతి సోమవారం నాడు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పేరు మీద జనాల తిప్పలు తీర్చే కార్యం చేస్తున్నారు కదా. కానీ ఇవాళ నెల్లూరు జిల్లా వింజమూరు తహసీల్దార్ ఆఫీసు, మండల ప్రజా పరిషత్ ఆఫీసులలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు మండల స్థాయిలో పదహారు శాఖల అధికారులు హాజరుపడాల్సింది. కాకుంటే నాలుగు శాఖల అధికారులు మాత్రమే హాజరుపడ్డారట. ఇక రెవెన్యూ శాఖల బొచ్చడని తక్లీఫ్లున్నా రెవెన్యూ సిబ్బంది మాత్రం హా బొక్కలే, మేం పోతే పోతాం, లేకుంటే లేదు, మా ఉద్యోగం మాకు నచ్చినప్పుడు చేస్తాం అన్నట్టే ఎవ్వరు రానే లేదట. ఇక రెవెన్యూ అధికారులే రాకుంటే తిప్పలున్నోళ్ళు ఎవరికి దరఖాస్తు పెట్టుకుంటారు? ఇక వాళ్ళు సుతం సప్పుడు చేయక ఇంటి బాట పట్టిండ్రు. మేం పని చేసినా చేయకున్నా మాకు మాత్రం బరాబర్ యాళ్లకు జీతాలు పడతాయని అనుకుంటున్నట్టున్నారు. చాలా మంది డ్యూటీలు చేసుడు తక్కువ, టైం పాస్ చేసుడు ఎక్కువ అవుతున్నది. ఇక మొన్న పింఛన్లు వంచినాడు సీఎం chandrababu సార్ మాట్లాడుకుంటా,
ఈరోజు నేను మా అధికార యంత్రాంగాన్ని, రాజకీయ నాయకుల్ని పూర్తిగా నమ్ముతున్నా. కానీ నేను వీళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని కూడా టెక్నాలజీలో చూసుకుంటున్నా. నేను పింఛనిమ్మన్నాను, పింఛను ఎక్కడిచ్చాడో మూడో కన్ను పెట్టి నేను ఎక్కడున్నా పర్యవేక్షిస్తున్నాను. అది టెక్నాలజీ. ఎవరైనా ఒక వ్యక్తి పింఛను ఇస్తే పింఛను ఏ సమయంలో ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు, ఆ ఇంటి దగ్గర ఇచ్చాడా, లేకపోతే వీళ్ళింటికి రమ్మన్నాడా, లేకపోతే సెక్రటరియట్కి రమ్మన్నాడా అని మానిటర్ చేసే మెకానిజం పెట్టాను.
మరిగా అధికారులు పింఛన్లు ఎట్లా వంచేది టెక్నాలజీతో చూస్తున్న సీఎం chandrababu సారు అధికారులు అసలుకు డ్యూటీకే యాళ్ళకు రాకుండా జనాలకు అందుబాటులో లేకుండా పోతే టెక్నాలజీలో చూస్తలేడో, లేకుంటే ఆ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, నేను ఇట్లా టెక్నాలజీ పేరు చెప్పి భయపెడితే చాలని అనుకుంటున్నాడో తెలియదు. కానీ మొత్తానికైతే చాలా మంది అధికారులు మాత్రం ఇష్టం వచ్చినప్పుడు డ్యూటీకి వచ్చి ఎట్లా పడితే అట్లా పనిచేస్తున్నారట. మరిగా సీఎం chandrababu సారు మీరు మాటలు చెప్పుడే కాదు, అధికారులకు జర బుగులు పట్టేటట్టు జయ్యుండ్రి, లేకుంటే వాళ్ళు ఇట్లనే ఇష్టారీతిన పని చేస్తారని అంటున్నారు. అధికారులు చక్కగా పని చేయకపోవుట్లా ఇబ్బంది పడుతున్న జనాలు.